చాలా సంతోషం. మీరందరి మధ్యలో తొలి సందర్శన, పాఠశాల సందర్శన మీదే కావడం, అందులోనూ బాలికలు ఇంగ్లీష్ మీడియంలో బ్రహ్మాండంగా రాణిస్తున్న విద్యార్థుల మధ్య మీ ప్రధానోపాధ్యాయులు ఆదినారాయణ గారు త్వరలోనే పదవీ విరమణ చేసే సందర్భంగా ముందుగానే ఆయన్ను మాట్లాడించిపోదామని రావడం జరిగింది. జాతీయ స్థాయిలో మంచి ప్రతిభా పాటవాలు కనపరిచి స్కాలర్షిప్లు కూడా కొంతమంది విద్యార్థులు తీసుకుంటా ఉంటారని ఇందాకనే మీ ఉపాధ్యాయులు చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఒక మారుమూలన ఉన్న రాయదుర్గం పట్టణంలో మున్సిపల్ పాఠశాలలో చదువుకుంటున్న ఆడపిల్లలు జాతీయ స్థాయిలో ప్రతిభా పాటవాలను ప్రదర్శించడం అంటే ఆషామాషి విషయం కాదు. మీ శ్రమ, మీ తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పాటు ఉపాధ్యాయుల కృషి ఎంతగానో ఉంటే తప్ప అంత ప్రతిభ మీలో బయటపడే అవకాశం ఉండదు. కాబట్టి ఒక మంచి ఉదాత్తమైన జీవితాల్ని గడుపుతూ ఉద్యోగ విరమణ చేస్తున్న ఆదినారాయణ గారికి దేవుడు ఆయుష్, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం అన్నీ ఇవ్వాలని మనసారా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఆయన సుదీర్ఘమైన 40 సంవత్సరాల తన వృత్తిలో ఎన్నో కార్యక్రమాలు చేశాడు. విద్యా వ్యాప్తికి తన వంతు కృషిగా ఎంఆర్పిగా కానీ డిఆర్పిగా కానీ ఆయన చేసిన సేవలు ఇందాక ఆయన నోటి నుంచి విన్నాం. ఒక ఉపాధ్యాయుడి 40 సంవత్సరాల జీవనం అనేది చాలా సుదీర్ఘమైన జీవనం. అందులో కొన్ని వేల మందిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం ఆయనకు వచ్చింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మిమ్మల్ని, మీ జీవితాల్ని బాగు చేసే క్రమంలో అద్భుతంగా తీర్చిదిద్దుతూ ఉత్తమ పౌరులను సమాజానికి అందించగలిగే ఒక పవిత్రమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అట్లాంటి వృత్తిలో 40 సంవత్సరాలు రాణించడం అంటే ఆషామాషి కాదు. కాబట్టి ఆయన సేవలు తప్పకుండా ఎట్లా ఉపయోగించుకోవాలో ఏమనేది ఆలోచన చేస్తాం. భవిష్యత్తులో కూడా ఆయన ఏ విధంగా సమాజానికి ఉపయోగపడాలి, ఆయన సేవలను 10 మందికి ఎట్లా ఉపయోగపెట్టాలనేది కూడా ఆలోచన చేసి తగిన విధంగా ప్రోత్సహిస్తామని మీ అందరికీ మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన బాలగంగాధర్ తిలక్ బాలికల ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, అట్లాగే ఇతర సిబ్బందికి, ముఖ్యంగా విద్యార్థినులకు, వారి తల్లిదండ్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా అద్భుతంగా చదవాలని, బాగా జీవితాల్లో రాణించాలని, ఉజ్వలమైన భవిష్యత్తు పొందాలని.